G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
జై జగన్ గారు. ఇది విజయోత్సవ ర్యాలీ. ఎలక్షన్కి వెళ్తున్నట్టు కాదు, ఎలక్షన్ విజయాన్ని మన వాళ్ళతో పంచుకోవడానికి చేసే విజయోత్సవ ర్యాలీ ఇది. ఆ ప్రతి ఒక్కరూ జగన్ జగన్ జగన్, ఈ జగన్ జగన్ ఎరిగిన ఈ సత్యాన్ని ప్రజలందరూ కూడా ఆ గెలుపుని అంగీకరించి రేపు రాజు రాబోయే ఎలక్షన్స్లో భారీ మెజార్టీతో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపించి మళ్ళీ మరొక ఆదర్శమైన రాష్ట్రాన్ని మన ప్రజలకు అంకితం చేస్తున్న మన జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రజాయాత్ర ప్రజల కోసం చేసే ఈ ప్రయత్నంలో ప్రజలు గెలవాలని, ఆయన గెలుపు కాదు మన గెలుపు కోసం మనం పోరాడే వాళ్ళం. ఇది మన పోరాటం, మన గెలుపు. జగన్ గారు మన కోసం ఉన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజాశ్రేయస్సు కోసం ఆయన గెలిపించుకోవడం మనకెంతో ముఖ్యం. ఈ గెలుపు అన్నది రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ చూడని అంటి గెలుపు కావాలి. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదు ఎంపీలకి ఇరవై ఐదు ఎంపీలు మన రాష్ట్రానికి బహుమతిగా ఇవ్వాలని ప్రజల్ని మనసా వాచా కర్మన మేము కోరుకుంటున్నాం. జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను నా అభ్యర్థన తెలియపరుస్తున్నాం. రాష్ట్ర శ్రేయస్సు కోసం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడం, అలాగే ఏలూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన ఆళ్ళనాని గారు, అలాగే జిల్లా ప్రెసిడెంట్ అయిన ఆళ్ళనాని గారిని మరింత మెజార్టీతో గెలిపించుకొని హోమ్ మినిస్టర్గా చూడాలని మా ఆకాంక్ష. అలాగే మా ఎంపీ సునీల్ కుమార్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఈ పదిహేను పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పదిహేను నియోజకవర్గాల్లో రాష్ట్రంలోనే ఎక్కడ ఎన్నడూ చవి చూడలేనంత మెజార్టీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మీ బాలా త్రిపుర సుందరి.
పెరిగే వరప్రసాదరావు, వైస్సార్సీపీ రాష్ట్ర సెక్రటరీ. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మా పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లాలో, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ప్రవేశిస్తున్నందుకు స్వాగతం ఘనంగా పలికాం.
దుష్టశక్తులు ఎన్నో దుష్టశక్తి ఆయన చేస్తుంది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నీతి నిజాయితీగా పనిచేస్తున్నారు, ప్రజల్లో ఉంటున్నారు. అభివృద్ధి సంక్షేమాలు ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమాలు ప్రవేశపెట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఎంతో అండగా ఉన్నారు. మేమంతా కూడా ఆయన రుణం తీర్చుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెడతాం. అదేవిధంగా ఈ రోజున వాలంటీర్ మీద విషం కక్కుతున్న నారా చంద్రబాబు నాయుడు ఐదు వేలు మేము ఇస్తుంటే నిరుద్యోగ యువత యువకులకు మేము ఐదు వేలు ఇస్తుంటే ఆయన మేము పదివేలు ఇస్తామన్నాడు. ఓ పక్కన ఐదు వేలు ఇస్తుంటే కోర్టులో పిల్లేయించి అడ్డుకొని ఎలక్షన్ కమిషన్కి ఇచ్చి ఈ రోజున పెన్షన్ ఇంటింటికి జరగకుండా చేయటం అన్నది కుట్ర. కుట్ర కోణంలో భాగంగా రాళ్లతో కొట్టండి. జగన్మోహన్ రెడ్డి గారికి పెరుగుతున్న ఆదరణ, ప్రేమ, దయ జీర్ణించుకోలేక ఈ రోజున రాళ్లతో కొట్టండి అని చంద్రబాబు నాయుడు ఏదైతే వ్యాఖ్యానిస్తున్నాడో చంద్రబాబు నాయుడు మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలని మేము వైస్సార్సీపీ తరఫున డిమాండ్ చేస్తాం.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు, మా నమ్మకం నువ్వే జగన్.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.